తర్వాత పి కనకయ్య గారు ఈ కార్యక్రమానికి మూడు రోజులుగా గత మూడు రోజులుగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న రాజేశ్వరరావు గారికి, అప్పలసూరి గారికి, అప్పలరాజు గారికి, కరుణాకర్ గారికి కళాశాలను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు రోజు రెగ్యులర్గా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కానీ స్టూడెంట్సే ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత లేకపోతే వాళ్ళ పేరెంట్స్ వస్తే వెళ్ళిపోతున్నారు. మేడం చాలా ఫీల్ అవుతున్నారు. ప్రోగ్రాం లాస్ట్ వరకు కూడా అందరూ ఉండి ప్రోగ్రాంను జయప్రదం చేయాలి. అందరూ పెద్దవాళ్ళు వస్తున్నారు మన కోసం. ఇవాళ మాన్సాస్ కరస్పాండెంట్ గారు ఆయన లక్ష్మీపతిరాజు గారు వచ్చారు. అలాగే మనకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బోరా శ్రీనివాసరావు గారు వస్తున్నారు. సో నెక్స్ట్ మనకి విజయవాడ నుంచి మనకి ఇక సూపరింటెండెంట్గా పనిచేసిన ప్రసాద్ రామ్ గారు అక్కడ ఫీల్డ్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఆయన మనకి గెస్టులుగా వచ్చారు. వాళ్ళకు ఆ సభా కార్యక్రమం కూడా ఉంటుంది, దాన్ని కూడా అందరూ వీక్షించి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మధ్యలో వెళ్ళిపోతున్నారు చాలామంది. లాస్ట్ నిన్న కమిషనర్ గారు వచ్చేటప్పుడు కూడా ఎవ్వరూ లేరు, చాలా చాలా తక్కువగా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు. మీకోసం ఇలాంటి కార్యక్రమాలు పెడుతూ ఉంటే మీరు అందరూ వెళ్ళిపోతే మేము ఇక్కడ మేమే ఉండాల్సి వస్తుంది లాస్ట్ వరకు కూడా. అది కరెక్ట్ కాదు. స్టూడెంట్ అందరూ కూడాను ఈ కార్య ఈ దీన్ని గ్రహించాలని కోరుతున్నాం. స్టూడెంట్స్ అందరూ కూడా తప్పకుండా లాస్ట్ వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని అంతా చూసి అప్పుడు వెళ్ళాలి. కానీ మధ్యలోనే వెళ్ళిపోతున్నారు చాలామంది, అది కరెక్ట్ కాదు. దయచేసి అందరూ ఉండండి, అందరూ ఈ కార్యక్రమాన్ని బాగా వీక్షించి అందరూ దయచేసి ఉండాలని ప్రార్థిస్తున్నాం. అందరూ రేపు మంగళవారం లాస్ట్ క్లోజింగ్ డే ఉంది. క్లోజింగ్ డే ఇక్కడ డ్రాయింగ్ ఇది ఉంటుంది, కార్యక్రమం అంతా కూడాను వర్క్షాప్ ఇది పెడుతున్నారు. మొత్తం ఫొటోస్ అంటే లాస్ట్ టైం వేసిన పెయింటింగ్ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ గ్యాలరీలో ఏర్పాటు చేస్తున్నారు. అందరూ అది తిలకించాలి, అందరూ వచ్చి కూడా చూసి ఆనందించాలి. లాస్ట్ రోజు గ్రాండ్గా కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కార్యక్రమానికి విచ్చేయాలని ప్రార్థిస్తున్నాం. తర్వాత నెక్స్ట్ పి కనకయ్య గారు.
కళాశాల ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పి కనకయ్య, మూడో సంవత్సరం గాత్రం విద్యార్థిని. రాజ్యలక్ష్మి గారు మేడం గారు ఇందులో మాట్లాడాలని కాంపిటీషన్ ఉందని చెప్పారు. అయితే నేను ఎక్కువ మనకి పిల్లలు ఉంటారు, కొంచెం మా వయసును బట్టి వాళ్ళతో మాట్లాడడం కరెక్ట్ కాదేమోనంటే, లేదు you are student, ఇందులో మీరు కూడా మాట్లాడాలంటే ఎంతూజియాజంతో మన కళాశాల కార్యక్రమం కాబట్టి మాట్లాడుతున్నాను. అయితే భారతదేశం స్ట్రాంగ్గా వికసిత్ భారత్ అవ్వాలి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్. ఎందుకు ఈ టాపిక్ తీసుకుంటున్నామంటే, మనకు స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. కాబట్టి ఆనాటికి మన దేశం కొన్ని లక్ష్యాలు పెట్టుకొని ఈయన ప్రభుత్వం వాటిని సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. సో ఎలాగ ఉండాలి దేశం, మనకు ఒక విజన్ అంటూ ముందుంటే ఆ విజన్ని సాధించడానికి దాని కార్యక్రమాలు అనేవి రూపుదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలాగుండాలి అని మనం అనుకునే ముందు స్వతంత్రం వచ్చినప్పటికి మనం ఎలా ఉన్నాం, ఈ కాలంలో మనం దేశం ఏమి అభివృద్ధి సాధించింది, ఇంకా ఏమి మనం చేయాలి అనేది మనం ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్వతంత్రం వచ్చేనాటికి దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పిప్పి పీల్చి చేసి ఇక్కడ ఆర్థిక సంపదనంతా దోచుకొని వెళ్ళిపోయారు. సో అలాంటి సందర్భంలో మనకు వచ్చిన స్వతంత్రాన్ని ఆనాటి మన పెద్దలు అందరూ కూర్చొని ఎలా ఈ దేశాన్ని బాగు చేయాలి అని ఆ రోజు ప్రణాళికలు వేశారు. ఆర్థిక ప్రణాళిక వేశారు. బోంబే ప్లాన్ అంటారు దాన్ని. దేశం అభివృద్ధి చెందాలి, ఎలా అభివృద్ధి చెందాలి అంటే ఆ రోజుకి మన దగ్గర ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా మన దగ్గర డబ్బులు లేవు దేశం దగ్గర. సో అందువలన ఆ రోజు మిక్స్డ్ ఎకానమీ, మిశ్రమ ఆర్థిక విధానం అనేది ఆ రోజు తెచ్చారు. అంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఉండాలి, ప్రైవేటు భాగస్వామ్యం, ఇద్దరూ కలిపి దేశాన్ని అభివృద్ధి చెంద చేయాలని చెప్పి ఆ రోజు ప్లాన్లు వేశారు. ప్రైవేట్ వాళ్ళంటే ఆ రోజుకి టాటా బిర్లా వాళ్ళు ఆ రోజుకి వాళ్ళ ఇండస్ట్రీ వ్యాపారవేత్తలుగా వాళ్ళు అభివృద్ధి చెందున్నారు అప్పటికే. సో ప్రభుత్వ రంగం డెవలప్ చేయాలి అని చెప్పి అని రష్యా, జర్మనీ ఇలాంటి దేశాల యొక్క సహకారంతో ఆ రోజు దేశవ్యాప్తంగా ఒకే చోట కాదు, విశాఖపట్నం, దుర్గాపూర్ ఇలాంటి వివిధ డిఫరెంట్ ప్లేసుల్లో స్టీల్ ప్లాంట్లు కట్టారు. ఈ దేశానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి, ఈ దేశానికి కావాల్సిన బిల్డింగ్స్ కానీ ఫ్యాక్టరీలు కావాలి, వాళ్ళకి కట్టిన కావాల్సిన ఇనుము మనమే మనం తయారు చేసుకోవాలి, ఇతర దేశాల నుండి కొనకూడదు. ఇక్కడే ఫ్యాక్టరీలు పెడితే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. మనం విదేశీ మారక ద్రవ్యాన్ని మనం ఇతర దేశాలకు ఇవ్వవసరం లేదు, మన డబ్బుతో మనమే చేసుకోవచ్చని ఆ రోజు ఇండస్ట్రీ అయితేనేమి, ఎడ్యుకేషన్ అయితేనేమి, ఇరిగేషన్ అయితేనేమి, ప్రతి రంగాన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ప్రభుత్వ రంగంలో డెవలప్ చేయాలని చెప్పి అని ఆ రోజు పెద్దలు ప్లాన్ చేసి అనేక యూనివర్సిటీలు, అనేక ప్రాజెక్టులు, నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, మన నదులన్నిటి మీద నీటిని ఒడిసిపెట్టి వాటిల్ని వ్యవసాయాన్ని డెవలప్ చేయడానికి హరిత విప్లవం ప్రాజెక్టును తీసుకొచ్చి భారతదేశంలో ప్రతి ఎకరా భూమి కూడా పంట పండించాలి. భారతదేశం గ్రా గ్రామాల్లోనే ఉంది. అప్పటికి ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్ విలేజ్ల్లోనే ఉన్నారు. భారతదేశం ఎకానమీ వ్యవసాయ ఆధారిత ఎకానమీ. సో వ్యవసాయాన్ని డెవలప్ చేయాలని చెప్పి అని ప్రాజెక్టులు కట్టి కొత్త కొత్త వంగడాలని రీసెర్చ్ చేసి రైతులకి ఎరువుల నూతన ఎరువుల్ని ఇచ్చి ఈరోజు వ్యవసాయం మనం దేశంలో మనకు సరిపోగా మన ఇతర దేశాలకు అమ్ముతున్నాం. అగ్రికల్చర్ సర్ప్లస్ తీసుకొచ్చారు. అలాగే ఇండస్ట్రీస్ డెవలప్ అయింది. ఇంత డెవలప్ అయిన దేశం ఈరోజు మనం ప్రపంచంలో ఆరవ ఆర్థిక ఎకానమీగా నిలబడి ఉన్నాం. కానీ ఇంకా చైనా, అమెరికా, జపాన్ వాటితో పోల్చుకున్నట్టయితే మనం వెనక్కే ఉన్నాం. సో వాటిని రీచ్ అవ్వాలి. ఈరోజు దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఉంది. ఇంకా ఈ నలభై ఏడు నాటికి ఇంకా జనాభా పెరుగుతారు. వీళ్ళకి తగినటువంటి ఆహారము, వీళ్ళకి తగినటువంటి ఎడ్యుకేషన్, కన్వేయన్స్, టెక్నాలజీ, మహిళా భాగస్వామ్యం. ఒకప్పుడు మనం మూఢ నమ్మకాలతో స్త్రీలను చదువుకొని ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు స్త్రీలు అంతరిక్షం వరకు వెళ్తున్నారు. సో వీటిల్ని మనం ఏవైతే మన పాత నమ్మకాలని, మూఢనమ్మకాలని ఇవన్నిటిని వదిలించుకొని ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ చేసి మూఢనమ్మకాలను కొంచెం వదిలి సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేసుకొని దేశం అభివృద్ధి చెందాలి. ఈరోజు కంప్యూటర్ విప్లవం వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం ప్రతి విలేజ్లో పోయి చిన్న పశువుల కాపరి దగ్గర కూడా ఒక సెల్ ఫోను ఉంటుంది. వాడు యూట్యూబ్, వాట్సాప్ అన్నీ చేస్తుంటారు, రీల్స్ చేస్తూ ఉంటారు. సో ఇది డెవలప్మెంటే కదా. ఇది ఎలా సాధ్యమైంది? ఒక కంప్యూటర్ టెక్నాలజీని దేశంలో అభివృద్ధి చెందిన వల్ల ఈరోజు ఆఫీసులంట వర్క్ స్పీడ్గా అవుతుంది. వీడియోలు ఈ మధ్యనే మీరు పేపర్లో చూసారో లేదో, మన ఊర్లోనే ఉన్న తిరుమల హాస్పిటల్ డాక్టర్ గారు రోబో రోబో ఆపరేషన్స్, ఆయన ఇక్కడ లేడు, ఆయన వేరే చోట ఎక్కడో ఉన్నారు. ఇక్కడ అర్జెంటుగా ఒక ఆపరేషన్ చేయవలసినటువంటి పేషెంట్ వచ్చారు. రోబో ద్వారా ఆయన అక్కడి నుండి ఆపరేట్ చేస్తూ ఇక్కడ ఆపరేషన్ చేశారు. సో ఎంత టెక్నాలజీ మనం ఎప్పుడైనా ఊహించామా అంత? సో ఒకప్పుడు మనం ఏదైనా ఆఫీస్కి, ఐదు ఆఫీస్కి మనం ఏదైనా పంపించాలంటే పోస్ట్లోనో కొరియర్లోనో లెటర్లోనో ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఒక నిమిషంలో మెయిల్ పంపిస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇదంతా కూడా ఈరోజు కంప్యూటర్ టెక్నాలజీ రావడంతో అనేక దాని యొక్క అభివృద్ధి అన్ని రంగాల్లోనూ మనకు కనిపిస్తూ ఉంది. ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా మన కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షల మంది పనిచేస్తున్నారు. సో వచ్చే కాలంలో మనం అభివృద్ధి చెందాలి, దేశం అభివృద్ధి చెందాలంటే టెక్నాలజీని అభివృద్ధి చేసుకోవాలి, సస్టైనబిలిటీ తీసుకురావాలి. సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఈ మధ్యనే మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది మొదలుపెట్టింది. సో సెమీ కండక్టర్ ఇండస్ట్రీని డెవలప్ చేయాలి. ఎడ్యుకేషన్ని ప్రభుత్వ రంగం కొంచెం వదిలిస్తున్నట్టుంది, ప్రైవే ప్రైవేట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో కూడా పటిష్టం చేస్తే పేదవాడు కూడా చదువుకొని దేశంలో ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలని కల్పించి ఇండస్ట్రీస్ని, ఎడ్యుకేషన్ని డెవలప్ చేసినట్టయితే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం స్ట్రాంగ్గా అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కళాశాల యాజమాన్యానికి thanks చెప్పుకుంటూ క్లోజ్ చేస్తాను.
చాలా చక్కగా మాట్లాడారండి.